మేము చాలా దూరం నుండి జగన్మోహన్ రెడ్డి చూసేదానికి చాలా అభిమానంగా వస్తా అంటే ఇట్లా ఈ దుర్మార్గ పాలన వచ్చి రోడ్డు మీద కానీ నన్నీకం చేస్తున్నారు. ఈ పాలన ఎప్పుడు పోతుందేమో మాకు తెలియదు. మేము ఎంతో అభిమానంగా జగన్మోహన్ రెడ్డి చూద్దామని చాలా ఆశగా వస్తా అంటే ఈ పోలీసు దుర్మార్గులంతా వచ్చి రోడ్డు మీద ఆపేస్తున్నారు. ఇదేమి రాష్ట్రమో ఇదేమో తెలియదు. ఇంత భయం ఎందుకు వీళ్ళకి? ఈ జగన్మోహన్ రెడ్డిని ఒకరిని చూస్తే భయపడుతున్నారు. వీళ్ళు ముగ్గురు కూటంగా వచ్చి ఏమి చేద్దామని వచ్చినారు. ప్రజలను చూస్తే భయపడుతున్నారు. ఈ పాలన ఎప్పుడు పోతుందో ఏమో తెలియదు.
ఏదో నార్మల్ గా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా పోయి అట్లా పోయి అట్లా వచ్చేద్దాము, చూసుకుని నాయకుని చూద్దామని పోతున్నాము. నాయకుని కూడా చూడలేకపోతున్నాం. లేదు, ఏదో మా అభిమాన నాయకుడిని చూద్దామని చెప్పేసి ఉదయం లేచి బయలుదేరి వస్తుంటే ప్రతి చోట చెక్ పోస్టులు పెట్టి మమ్మల్ని అందరిని కూడా మళ్ళీ వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇదైతే సబబు కాదు. ఒక అభిమానంగా అభిమాన వ్యక్తి చూడడానికి మనసు ద్వారా, అంటే ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, ఒకరికి ఎక్కడికి ఇబ్బంది చేయకుండా మేము పోయి దూరం నుండి అయినా సరే, దగ్గర నుండి చూడడానికి అయితే అవకాశం ఉండకపోవచ్చు, దూరం నుండి చూసి మనసు ఒక తృప్తి పడుతుంది అనే ఉద్దేశంతో వస్తే ఎక్కడెక్కడ ఆపేసి మళ్ళీ ఇట్లే వెనక్కి పంపించేస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఏం చేద్దాం, ఇంకా తప్పదు. ఇంకా వెనక్కి పంపించేస్తున్నారు కాబట్టి ఇంకా వెనక్కి మళ్ళీ తిరిగి వెళ్ళాల్సిందే, తప్పదు. ఇంకా.
ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా ప్రజా పరిపాలన ఈ దేశంలో ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి కూడా పరిపాలించలేదు. ఎందుకంటే ప్రతి ఇంటికి అమ్మ ఒడైతేనేమి, నలభై ఎనిమిది నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి డబ్బులైతేనేమి, అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం లేకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఏమన్నా మనం ఏమన్నా బా బయట దేశంలో ఉండామా? మనము ఈ భారతీయులమే కదా, మీలాంటి పౌరులమే కదా. మా సీఎం గారు అంత ముట్టుకుని కూడా మా మీద కనికరించరా? ఎందుకంటే మనం మీ సొంత జిల్లాకి, మీ సొంత జిల్లాలో మామిడి రైతులు విలవిల తనకలాడుతున్నటువంటి సమయంలో ఆ రైతులను పలకరించడానికి వస్తున్నటువంటి మా నాయకుడిని కూడా చూడడానికి మాకు అవకాశం ఇవ్వకపోతే మేము కార్యకర్తలుగా మేము ఒక మేము ఒక ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఇప్పటికే నాలుగు చోట్ల పుంగనూరు నుంచి ఇక్కడికి వచ్చేదానికి నాలుగు చోట్లగా ఆపడం జరిగింది. ఇదేనా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరసత్వము? ఇదేనా ఈ దేశానికి వచ్చినటువంటి స్వాతంత్రము? ఈ స్వాతంత్రానికైనా మనం బాధపడవలసింది. ఎందుకంటే ఏ రోజు కూడా మా యొక్క నాయకుడు ఎవరిని కూడా కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, నాయకుల్ని చూడొద్దు, అందరికీ కూడా సమానంగా వాళ్ళ ఇంటి దగ్గర, ఎందుకంటే నేను ఒక కౌన్సిలర్ని, నేను పోయి ప్రతి ఇంటి దగ్గర కూడా డబ్బులు పింఛనైతేనేమి అనేకటువంటి కార్యక్రమాలు చేశామే, ఇదేనా మాకు శిక్ష వేయాల్సింది అని మనవి చేస్తున్నాము. ఇలాంటి అవకాశాలు ఇలాంటి ముఖ్యమంత్రులు ఎప్పటికీ రాకూడదని రాకూడనే కూడదని మనవి చేస్తున్నాం. ఈ యొక్క దీనికి మేము చాలా బాధపడుతున్నాం.
బాబు సీజ్ చేస్తున్నాం బండి, పద బండి సీజ్ చేయి. పద నువ్వు కోర్టుకు పోయి తీసుకో బండి సీజ్ చేయి. ఏ బాబు ఏదైనా ఉంటే ఇక్కడ ఆర్గ్యుమెంట్ వద్దు, ఏదైనా ఉంటే కోర్టులో సీజ్ చేసుకో. ఏ బాబు నేను సీజ్ చేస్తున్నా, నువ్వు ఏదైనా ఉంటే కోర్టులో చెప్పుకో, అర్థమైందా? అట్లా బయటకు పో, బండి బండి తీసుకో, బండి తీసుకో. నువ్వు రామాయణం చేస్తున్నావు, ఇంతమంది ఉండదు, నువ్వు ఒకడే వచ్చి అడ్డంగా వాది వాదిస్తున్నావు. నువ్వు బయట పోతావు మాకు తెలీదా? సీజ్ చేయమ్మా, కోర్టు ఆర్టీఓ పెట్టాం, ఆర్టీఓ పెట్టు, సీజ్ చేద్దాం, కోర్టు పెట్టాం, తీసుకొని స్టేషన్ కూడా కథలు తింటున్నావు వచ్చి, మాకు తెలీదా? అంటే ఇంతమంది ఉన్నారు, ఎవడైనా ఆర్గ్యూ చేశాడా? నేను లావు ఉండాలని చూపించుకోవాలా పోలీసులు చేయడా?
సరే పోయి వదిలే.
ఆయన ఫోన్.
మీరన్నా వాళ్ళు ఇట్లా బాధించాలి కదా.
ఏం వాదించమంటారు సార్? ఏం వాదించాలి చెప్పు.
ఏం పర్మిషన్? ఎందువల్ల పర్మిషన్? ఏం జనాలు పోయేదానికి ఎందుకు పోకూడదు?
పోకూడదు అన్నారు అంతే. ఎందుకంటే ఐదు వందల మందికే పర్మిషన్ ఇచ్చినారు. మీరు పోవచ్చులే.
కానీ ఇట్లా గోడ కట్టేయంటే పోయింది కదా.
గోడ కట్టేయండి, ఎక్కడ ఎవరిని పానీయకుండా.
ఇట్లా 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 గోడ కట్టేయంటే అయిపోయింది కదా.
ఏంది ఇది? ఆఫీసర్తో మాట్లాడు నువ్వు, అంతే ఓవర్ యాక్షన్ చేయదుడా.
ఇంకొక పది పది కిలోమీటర్లు వెళ్ళలేమా?
పదకొండు ఉంది ఇంకా.
గవర్నమెంట్ హాస్పిటల్ జాబ్ పోవాలండి. కలెక్టర్ ఎమ్మెల్యే విజిట్ ఉండారు మా కాడ. వీళ్ళు ఆపుకొని ఉంటే ఎట్లా?
గంటల కొద్ది అప్పుడు ఉండండి మేడం, ఐదు నిమిషాలు.
మేము ఆడ అఫీషియల్స్ వచ్చేటప్పుడు ఉండాలి కదా డ్యూటీలో.
ఒకడే ఆర్గ్యుమెంట్ చేస్తే చెప్తున్నా కదా, రెండు నిమిషాలు ఆగవా?
మరి ఉండండి, ఎందుకు?
పుంగనూరు మండలం మాది. మా పేరు వచ్చి వైసీపారెడ్డి. ఇట్లా ప్రోగ్రామ్ పోతా ఉంటే అన్ని బండ్లు ప్రోగ్రామ్కే పోతాను నేను చెప్తాను.
ఎక్కడికి పోతున్నా చెప్పునా?
జగన్ ప్రోగ్రామ్ బంగారపాలెం ప్రోగ్రామ్కే పోతా ఉంటే ప్రతి ఒక్క బండి ఆధార్ కార్డు చూపించు, ఇవి చూపించు, అవి చూపించు నిలేస్తున్నారు. మళ్ళీ ఎక్కువ ఏం మాట్లాడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నా కొడక నీ అమ్మ వాళ్ళ లంజా కొడక వాళ్ళ ఇష్టం వచ్చినట్టు
నా బండి పెరుకొని
బూడుస్తో కొడతాం నా కొడక ఏమని బూడుస్తో కొడతామంటారు.
కొడతామంటాడు, మేము ఎన్నో ఏడికి పోతామంటే మా ఇష్టం, ఏడికి పోతాం మీకే
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము
ప్రోగ్రామ్కే నిజమే తప్పాలు చెప్పారు, ప్రోగ్రామ్కే పోతా ఉండేది.
చదువు నుండి వస్తున్నాం మేము. లంజా కొడుకు మాట్లాడుతా ఉన్నాడు.
ప్రోగ్రామ్కే
బండి కేసు కడతాం నా బండి మీద అంటున్నాడు.
ఇప్పుడు
నిలిపారు, పక్కన బండి పెట్టినా బండి పక్కన పెట్టినా కూడా కేసు పెట్టుకొని కేసు కడతాడు.
ప్రజాస్వామ్యంలో యాడికి పోయేదానికి అన్ని
మా ఇష్ట ప్రకారం మేము
ఇదేమన్నా మామిడికాయల రైతులు పరామర్శించేదానికి వస్తా ఉంటే అందరూ రైతులు పోతా ఉన్నాం. మేము కూడా ఆయనకి సంఘీభావం తెలిపేదానికి తెలిపేదానికి ఏమి ఇది నాకు అర్థం కాదు. యాది ఇదేమన్నా రెడ్ బుక్ రాజ్యాంగమా? యా రాజ్యాంగం ఉంది? ఈ తావు నాకేం అర్థం కాదు. అంబేద్కర్ రాజ్యాంగం అమలు పరచాలి కానీ వీళ్ళు మాట్లాడితే చెప్పు బూడ్సు ఇక్కడ అటకిచ్చేదానికి ఎవరు ఇచ్చినారు ఈ అధికారాలు? మాకు న్యాయం చేయాలని మాట్లాడితే మాకు మా బండ్లు వదలాల. అందుకే డైరెక్ట్ పెట్టండి, కలెక్టర్ కూడా పెట్టండి.
మందికే పర్మిషన్.
యాక్చువల్గా ఏమంటే ఎలిఫ్యాట్ దగ్గర థర్టీ మెంబర్స్ మామూలుగా మీటింగ్ వచ్చేసి ఐదు వందల మంది రైతులు ఉంటే యాక్సెప్ట్ చేస్తారని చెప్పినారు. అవును, మూడు నాలుగు రోజులుగా అన్వెస్ట్మెంట్ చేస్తానన్నారు.
మేము ఏదో పోతా ఉంటాం, దానికి నిలిపేసేదన్నా ప్రతి బైక్ ను నిలిపేస్తాను, ఎన్నో అవసరాలు పోతా ఉంటారు,
పోతా ఉంటారు, వస్తా ఉంటారు.
మేము వస్తాం.
మీరు ఎక్కడికి వెళ్ళాలి?
హాస్పిటల్ పోవాలా?
అంటే మీతో కూడా వచ్చాడు కదా.
ఆ, మేము మా మా ఊరు
దానికోసం పోతా అంటే కూడా ఆపేస్తే ఎట్లా?
జవరత్నం రెడ్డి పేరు కూడా అపోలో హాస్పిటల్ అడ్మిట్ అయినాడు మా బ్రదర్.
పోతా ఉన్నాం మేము.
పోతా ఉన్నాం చూసేదానికి. అది పొరపాటేనా? అది సంఘీభావం తెలిపినట్టేనా?
మేము పనికి పోతాం, రోడ్డు నేషనల్ రోడ్డు పనికి పోతా ఉన్నాం మేము. ఈడ పని రోడ్డు పనికి ఈ బొగ్లీలో దూరి అటు పోవాలా, ఆడ పోతా ఉంటే బండికి పోతాం.
ఏం పేరు నీ పేరు?
జాఫర్ నా పేరు.
ఇప్పుడు జయరత్నం రెడ్డి హాస్పిటల్ అడ్మిట్ అయినాడు, పోతాను పలకరించేది.
పంజాని.
ఏం పరిస్థితి ఇదేమన్నా ఎమర్జెన్సీ?
ఏమన్నా దీనికి పోతా ఉంటే మేము.
పరిస్థితి ఎమర్జెన్సీ ఇదేమన్నా?
ప్రతి ఒక్క వెహికల్ నీకు పొలిటికల్ గానే తీసుకుంటే ఎట్లా? తీర్థయాత్రలు పోయే వాళ్ళు ఉంటారు, హాస్పిటల్కి పోయే వాళ్ళు ఉంటారు, ట్రావెలింగ్ సైడ్ విలేజెస్ ఉంటారు. ఏందండి మీరు అఫీషియల్గా you are not, నేను చెప్తే బాగుండదు.
మన.